అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది Bharath raithubadi YouTube channel. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనము ఆ మ్యాంగో తోటలకు సంబంధించిన విషయాలు ఈ వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. పరిస్థిత పరిస్థితులు ఎలా ఉన్నాయి, మామిడి తోటల పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎలాంటి విధంగా ఉన్నాయి, అంటే ఇగుర్లు ఉన్నాయా, పూతలు ఉన్నాయా? పూతలు కన్నా ఇగుర్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ సీజన్లో మనం ఇగుర్లకు వచ్చినప్పుడు ఏమన్నా ఎలాంటి సంరక్షణ చర్యలు చేపట్టాలో ఈ వీడియోలో పూర్తిగా తెలిపే ప్రయత్నం చేద్దాం. మొదటిగా మన వీడియో చూసేవారు ఎవరైనా మొదటి వారు ఉంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి విషయాలు, మంచి content, genuine and honest video మాత్రమే మన వీడియో మన ఛానల్లో ఎక్కువ చెప్పడం జరుగుతుంది. ఓకేనా? రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ట్వంటీ ఎయిట్ అంటే ఇరవై ఎనిమిదో తారీఖు ఈరోజు. మన ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే మనకు చాలా ఇగుర్లు వస్తున్నాయి, చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. మేము తిరిగిన తోటల్లో కూడా ఇగుర్లు ఎక్కువ కనిపిస్తున్నాయి. దీనికి గల కారణాలు ఏందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆఫ్టర్ వాటికి ఏమి కొడితే బాగుంటుంది అనేది ఫర్దర్గా చెప్పుకుందాం. ప్రస్తుతానికి ఏంటంటే ఇగుర్లు మేజర్గా రావడానికి మనకు రీసెంట్గా ఈ మంత్లో ఏంటంటే చాలా తుఫాన్ ఎఫెక్ట్ తోటి ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు బాగా పడ్డాయి. అలాగే దాంతోపాటు ఏంటంటే మబ్బులు బాగా పడ్డాయి. మబ్బులు లాంగ్ టైం దాదాపు పది పదిహేను రోజులు మబ్బుల చుట్టూ ఏంటంటే వర్షాలు పడుట్ల చాలా వరకు ఇగుర్లు వచ్చినాయి. మరి ఇగుర్లు వచ్చినప్పుడు పూత రావాలంటే చాలా లేట్ ప్రాసెస్ అది, అవునా కదా? ఒకవేళ మనం ఇప్పుడు డీల్ చేసినాం అనుకోండి, మళ్ళీ ఆఫ్టరు మళ్ళీ వన్ ఇయర్ దాకా వెయిట్ చేయాల్సిందే. ఏమైనా వేస్తే ఇప్పుడే ప్రయత్నం చేయాలా. ప్రయత్నంలో భాగంగా మనం ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇగుర్లు వచ్చినా ఇగుర్లు ముదరాలంటే ఫార్టీ టు ఫిఫ్టీ డేస్ పడుద్ది, గుర్తుపెట్టుకోండి. ఎంత నలభై నుంచి యాభై రోజులు టైం పడుతుంది. కాబట్టి ఇగుర్లు బెటర్గా రావాలి, ఇగుర్లకి వెళ్ళి ఫ్లవర్ తొందర రావాలనుకున్నప్పుడు మార్కెట్లో మనం ఏ మందులు కొట్టుకోవాలా, ఎలాంటి మందులు కొట్టుకుంటే మనకు రిజల్ట్స్ వస్తాయని చెప్పుకున్నప్పుడు ప్రధానంగా ఏంటంటే ఇగుర్లు తొందర ముదరాలన్నా, ఒకవేళ ఇగుర్లకి వెళ్ళి పూత రావాలన్నా మనకు మార్కెట్లో రెండు ప్రొడక్ట్స్ చాలా బెటర్ రిజల్ట్స్ ఉన్నాయి. దీనివల్ల అంటే మార్కెట్లో వేరే ఏ కంపేర్ చేసుకున్నా ఇవి మనం చెప్పే చాలా బెటర్ ఉన్నాయి. ఇందులో forty max zero fifty two thirty four Aries company ఆరు నుంచి ఎనిమిది గ్రాములు ఒక లీటర్ నీటికి. అలాగే అల్ఫా నప్తలిక్ ఎసిటిక్ యాసిడ్ అని ఉంటుంది, అది Agrona zero point five M L litre నీటికి. దీంతో పాటు మనకి ఇగుర్లు వచ్చినప్పుడు రెండు సమస్యలు వస్తాయి. ఒకటేమో తేనె మంచు, రెండోదేమో నిక్కుడు పురుగు. సో రెండు కలిపి కొట్టుకోవాలనుకున్నప్పుడు మనము థైమెథాక్సిన్కమ్ లామ్డా కాంబినేషన్లో లైక్ జపాకు అల్లిక సంథింగ్ ఉంటాయి, పెన్రాడ్ అని ఉంటుంది, ఓకేనా? ఇవి తీసుకోండి. పెన్రాడ్ అయితే హాఫ్ లీటరు. ఒకవేళ ఈ థైమెథాక్సిన్ లామ్డా పురుగుకు సంబంధించినప్పుడు పావు లీటరు మీరు పట్టుకున్నట్లయితే చాలా బెటర్ ఉంటుంది. ఐదు వందల లీటర్ నీటికి థైమెథాక్సిన్ లామ్డా కాంబినేషన్ అది పావు లీటరు, సున్నా యాభై రెండు ముట్టు ముప్పై నాలుగు ఫార్టీ మ్యాక్స్ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు మూడు నుంచి నాలుగు కేజీలు. అలాగే Agrona zero point five M L అనుకున్నాం కదా, అది ఒక పావు లీటరు ఐదు వందల లీటర్ నీటికి మీరు మంచిగా చేసుకొని పిచికారీ చేసుకోగలిగితే ఈ ఉన్న ఇగుర్లకి వెళ్ళి ఏంటంటే మెచ్యూరిటీ అయ్యి కొంచెం తొందర ఎర్లీగా బడ్ ఫార్మేషన్ కోసం మనకు పనిచేస్తుంది ఖచ్చితంగా. ఉన్న దాంట్లో the best formula ఇదే. మీరు వేరే వేరే కొట్టొద్దు, ఎందుకు రీజన్ ఉందో కూడా చెప్తాను. ఇగుర్లు వచ్చినప్పుడు గ్రోత్ ప్రమోటర్స్ కొట్టడానికి లేదు, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్.
గ్రోత్ ప్రమోటర్స్ కొడితే ఏదైతే ఇగురు ఉంటుందో ఇగురు డెవలప్ చేస్తుంది, పూతుంటే పూత డెవలప్ చేస్తుంది. అంతేగాని మీరేదో కొట్టుకుని నాకు పూత రావాలంటే ఇంపాసిబుల్, అది రావడానికి ఛాన్సే లేదు. సో ఇగుర్లు మెజారిటీ ఆఫ్ ఇగుర్లు ఉన్నప్పుడు మాత్రము, ఇగుర్లు అంటే మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇగుర్లు ఉన్నప్పుడు మాత్రము రూట్ రెగ్యులేటర్ మాత్రమే కొట్టాలి, గుర్తుపెట్టుకోండి. రూట్ రెగ్యులేటర్స్ మాత్రమే పిచికారీ చేయాలి. Root regulator cheap and best మార్కెట్లో దొరికేది లైక్ అగ్రోనా, గుర్తుపెట్టుకోండి. మీ హార్మోన్ ఏంటంటే చాలా తక్కువ ప్రైస్లో మీకు బెటర్ రిజల్ట్స్ కనిపిస్తాయి. తప్పకుండా మీరు అగ్రోనే పిచికారీ చేసే ప్రయత్నం చేయండి. పూత బాగుండి మాకు తేనె మంచు ఉంది, పురుగు ఉంది అనుకునే వాళ్ళకి ఫర్దర్ వీడియోలో నేను పూర్తిగా తెలిపే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే దానికి సంబంధించిన డీప్గా మనం మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తోటి రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సదా మీ సేవలో Bharath raithubadi YouTube channel. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై.